Welcome to J P News.
Venkatagiri నియోజకవర్గంలోని వ్యవసాయ సహకార సంఘం సొసైటీలకు త్రిసభ్య కమిటీ నామినేటెడ్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా వెంకటగిరి ఎస్ఆర్ఎల్ కళ్యాణ మండపం నందు వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి మండలాల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘముల పిఏసిఎస్ అధ్యక్షుల, సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో N D C C B chairman Mettukuru Dhananjaya Reddy, D C M S chairman Gangodu Nageswararao, నియోజకవర్గ పరిశీలకులు జెన్ని రమణయ్య, నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడుతో కలిసి పాల్గొన్నారు వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఈ సందర్భంగా డక్కిలి, బాలాయపల్లి మండలాలకు సంబంధించిన పద్నాలుగు సొసైటీలకు చైర్మన్తో పాటు మరో ఇద్దరు సభ్యులను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా డక్కిలి మండలంలో ఉన్న ఏడు సింగిల్ విండోలకు చైర్మన్లను నియమించారు. మాధవాయపాలెం సొసైటీ అధ్యక్షులుగా టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, డక్కిలి సొసైటీ అధ్యక్షులుగా వెలికింటి రమణారెడ్డి, దగ్గవోలు సొసైటీ అధ్యక్షులుగా పాతనాలపాడు గ్రామానికి చెందిన ఈతముక్కల సురేంద్ర, లింగసముద్రం సొసైటీ అధ్యక్షులుగా రంగినేని రాజా, మోపూరు సొసైటీ అధ్యక్షులుగా పులి జనార్దన్ రెడ్డి, గొల్లపల్లి సొసైటీ అధ్యక్షులుగా నర్రావుల భాస్కర్ నాయుడు, ఆల్తూరుపాడు సొసైటీ అధ్యక్షులుగా కాసారం చైతన్యారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా డీసీసీబీ అధికారులు, ఏఎంసీ చైర్మన్, బాలాయపల్లి, డక్కిలి అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తిరుపతి పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర నియోజకవర్గ అనుబంధ కమిటీ సభ్యులు, మండలాల కమిటీ సభ్యులు, జనసేన పీఓసీ కమిటీ సభ్యులు, పట్టణ అధ్యక్షులు, నాయకులు, రైతులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మెట్టుకూరి ధనంజయ రెడ్డి గారు, అదేవిధంగా ఎన్డీసీఎంఎస్ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా పార్టీ పరిశీలకులు జెన్ని రమణయ్య గారు, అదేవిధంగా సిఇఓ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా జిఎం లలిత గారు, అదేవిధంగా డీజీఎం దయాకర్ రెడ్డి గారు, శ్రీమతి నాగవర్ధన్ గారు, అదేవిధంగా వెంకటగిరి ప్రత్యేక అధికారి ప్రసాదరావు గారు, బ్రహ్మానంద రెడ్డి గారు, విశ్వనాథం గారు, పద్మశాలి కార్పొరేషన్ గంగాధర్ గారు, తమిళరెడ్డి గారు, ఉన్నటువంటి పత్రికా సోదరులు, సోదరి సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా చాలా సంతోషంగా జరిగింది. అందరూ కూడా రావడం బాగా జరిగింది. అయితే మీ అందరూ కూడా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అందరూ కూడా ఆయా పంచాయతీల్లో, ఆ మండలాల్లో, ఆ పంచాయతీల్లో, అన్ని గ్రామాల్లో కూడా మనం రైతులకి సర్వీస్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే చాలా మంది గతంలో చూశారు, రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీలు తీసుకొని వ్యవసాయం పెట్టుకొని వాళ్ళ గిట్టుబాటు లేకుండా వాళ్ళ వడ్డీలకి కట్టడానికి సరిపోతా ఉండేది. అలా కాకుండా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అన్ని రకాలుగా రైతులకి ఉపయోగపడాలనే కాన్సెప్ట్ ఈ రోజు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతారు. అందుకని అందరూ కూడా దగ్గరుండి ఏ రైతుకైతే లోన్ కావాలో వాళ్ళందరూ కూడా దగ్గరుండి ప్రాసెస్ చేసి ఇప్పించి మళ్ళా ఆ పంటలు వచ్చిన తర్వాత అది కట్టించే ఏర్పాటు కూడా చేయాలి. ఎందుకంటే మరి మేనేజర్లు కూడా రికవరీ ఉంటే మళ్ళా ఇస్తూ ఉంటారు, రికవరీ లేకపోతే ఒకసారితోనే మళ్ళీ ముగిస్తారు. అట్లా కాకుండా తీసివ్వడం, పంటలు వచ్చిన తర్వాత అమ్మించి వెంటనే ఆ రికవరీ కూడా బ్యాంకులు కూడా రికవరీ ఇస్తే బ్రహ్మాండంగా మేము బ్యాంక్ తీసుకోవాల్సినటువంటి మరే అవసరాలు ఉండవు. కాబట్టి ఏది కూడా బ్యాంకులోనే కాంట్రాక్ట్ చేసుకోవచ్చు. బ్యాంకు వడ్డీ కూడా బాగా యాభై కంటే రూపాయల లోపలే ఉంటుంది కాబట్టి ఎవరికి కూడా భారం అనిపించని చెప్పని కూడా తెలియ తెలియజేస్తూ ఈ సదావకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ బ్యాంకులో ఉంది నాయుడు గారు. కానీ ఒకప్పుడు సంఘం ఏర్పడింది షేర్ క్యాపిటల్తో. పది మంది కలిసి కొంత అమౌంట్ చేసుకొని సంఘం ఏర్పాటు చేయగలిగింది. ఆ సంఘంలో ఉన్నటువంటి షేర్ క్యాపిటల్ ఈరోజు బ్యాంకులో దాదాపుగా ఎనభై కోట్ల రూపాయలు ఉంది. కానీ దాదాపుగా వంద సంవత్సరాలైంది బ్యాంక్ ఏర్పడి. ఎప్పుడు నష్టాల్లో ఉన్నటువంటి బ్యాంకు ఏ షేర్ క్యాపిటల్ ఏ రైతు కూడా వడ్డీ అనేది కానీ వడ్డీ అనేది కానీ బోనస్ ఇస్తున్నటువంటి దాఖలా లేదు. కానీ నేను పోయినసారి ఏదో విధంగా రైతుకి ఆ బోనస్ ఇవ్వాలని ప్రయత్నం చేశాను, కానీ సక్సెస్ గా లేకపోయినాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ షేర్ క్యాపిటల్ రైతుకి వడ్డీ ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే పది లక్షలు తీసుకుంటే షేర్ క్యాపిటల్ యాభై వేలు ఉంటుంది, కానీ తొమ్మిది లక్షల యాభై వేలు మీరు తీసుకుంటున్నారు, కానీ కట్టేదైతే పది లక్షలు ఉంది. ఖచ్చితంగా రైతే మాత్రం ఒక రైతుకైతే నష్టమని తెలియజేస్తున్నాను. కానీ వచ్చే వాళ్ళలో వాటన్నింటినీ కూడా పూడ్చి ఈ సంఘాన్ని కానీ ఈ బ్యాంకుని కానీ ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే నేను ఒక పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో బాగోలేదు. అయినా కూడా ఆయన అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చేసుకొని అభివృద్ధి చేస్తాని సంక్షేమం కూడా డబ్బు మనకు తక్కువైనా కూడా ఆయన చెప్పిన మాట కట్టబడి మనకి ఆయన చెప్పినటువంటి స్కీములన్నీ కూడా ఈరోజు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా ఈ ప్రాంత ప్రజలకు కానీ అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు కానీ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ చేస్తా ఉంటుంది. ప్రత్యేకించి వెంకటగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం, తాగునీరు త్రాగునీరుకి ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నటువంటి నియోజకవర్గంలో ఆత్మకూరు, ఉదయగిరి, వెంకటగిరి. రాబోయే రోజుల్లో మనకైతే కండలేరు డ్యాము పక్కనే ఉంది. ఎమ్మెల్యే గారికి విన్నపం, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ కట్టేటువంటి ఈ ప్రాంతాన్ని తాగునీరు తాగునీరు పుష్కలంగా ఉండాలని తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతాన్ని సోదరుడు రామకృష్ణ ఆధ్వర్యంలో ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇటువంటి మంచి అవకాశంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
శాసనసభ్యులు, మిత్రులు, పెద్దలు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా మా సోదరులు పెద్దలు District Cooperative Central Bank chairman Dhananjaya Reddy గారికి, అదేవిధంగా పెద్దలు మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎన్డి రమణయ్య గారికి, మా సోదరులు ఎస్ఎస్ నాయుడు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మా పార్టీ ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మూడు మండలాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ అయినటువంటి నా మిత్రులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. All the best. వాళ్ళు అన్ని విధాలుగా రైతులకి సహాయ సహకారాలు అందించే విధంగా మన వెంకటగిరిలో ఈ మూడు మండలాలను సస్యశ్యామలంగా చేసే విధంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ రైతులకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళకి ప్రతి క్షణము అన్ని వేళలా అన్ని విధాలుగా నేనున్నానని చెప్పి ఈ రోజు ఏ విధంగా అయితే ప్రతిజ్ఞ చేసినారో అదే విధంగా నడుచుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ ఇంక మీదట వీళ్ళందరూ సేవ చేస్తూ బ్రహ్మాండంగా మన మూడు మండలాల సొసైటీలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండే
ఈ భూములన్నీ కూడా బాగా మూడు కార్లు పండే విధంగా వీళ్ళు ఆర్థికంగాను అదేవిధంగా విత్తనాలు అయితేనేమి, యూరియా అయితేనేమి అన్ని సప్లై చేస్తూ ముందుకు పోవాలని వాళ్ళందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you. ఈరోజు దాదాపు మూడు మండలాలు పిఎస్సి సొసైటీ అధ్యక్షులుగా ఎన్నిక చేసినటువంటి ఎన్నికైనటువంటి సభ్యులందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, శాసనసభ్యుల వారికి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సొసైటీలో ఎక్కడా కూడా రాజకీయాలకి సంబంధం లేకుండా రైతు సోదరులందరికీ కూడా ఎరువులు, విత్తనాలు, అదేవిధంగా క్రాప్ లోన్స్ కానీ దీర్ఘకాలిక లోన్లు కానీ ఇచ్చేదానికి మేమందరం కూడా పార్టీలకు అతీతంగా పనిచేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ఎన్సిసిబి ఎన్సిసిబి చైర్మన్ ధనంజయ రెడ్డి గారికి, అందులో అదేవిధంగా D C M S district cooperative marketing society chairman Gangodi Nageswararao గారికి, వేదిక అలంకరించినటువంటి కొంత నూతనంగా చైర్పర్సన్స్ కి, అదేవిధంగా మెంబర్స్ కి, ఇక్కడ ఇచ్చేసినటువంటి టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తల, అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మనకి సెప్టెంబర్ పదకొండు పన్నెండో తారీఖులో మనకి కోటలమ్మ జాతర ఉంది. జాతరలో కనిపించే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమం అందరూ కూడా రావడం జరిగింది. ఒక పండుగ వాతావరణంలో ఈ రోజు పిఎస్సిఎస్ చైర్మన్, అదేవిధంగా మెంబర్లు ప్రమాణ స్వీకారం చేశారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను సోదరు సోదరులారా. ఇదే.
రామ్మోహన్ రావు, బండ్ల రాంబాబు, బండ్ల రాంబాబు,
సభ్యులు అందరూ ఫ్రీగా జరగండి ప్లీజ్. సభ్యులు అందరూ ఫ్రీగా జరగండి.
గొల్లపల్లి గొల్లపల్లి సొసైటీ పావులూరు భాస్కర్ నాయుడు, సండుబోయిన వీరయ్య. తర్వాత సంక్రాంతి సంక్రాంతి శంకరయ్య బిల్లు బిల్లు శంకరయ్య, బోధవరపు అంకయ్య, బోధవరపు అంకయ్య, తర్వాత లింగ సముద్రం మాధవాయపాలెం.
మీ సంఘం పేరు డైరెక్టరుగా సంఘ చట్టాలు సహకార సూత్రాలను గౌరవిస్తూ సంఘ సభ్యుల ఓకేనా? ఓకేనా?
ప్లీజ్ వినపడుతుంది కదా? చట్టానికి వినపడతా మీకు? ఏమైనా ఎక్కిస్తారు మనుషుల్ని. ఏలేశ్వరం రామచంద్ర నాయుడిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏమండి చెప్పతా ఉన్నా కూడా అదే విధంగా చేస్తారు. ఏమండి జనసేన అధినేత ఎందుకండి టీవీ వాళ్ళు ఏం చేస్తున్నారు? బాబు బీజేపీ బాబు
దయచేసి
దయచేసి కూర్చోండి, చెప్తున్నాను. కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, అందరూ పడి ఉన్నారు. నేను రెండు ముక్కలు చెప్పేసి నేను ఎక్కడ ఈనాడు సొసైటీ స్టాఫ్ అంతా సహకరిస్తారా? ఈ నలుగురు మాట్లాడుతున్నారు సొసైటీ స్టాఫ్ విశేషంగా అభినందన మహారథులకు సభకు అధ్యక్షత వహించినటువంటి మన మన ప్రియతమ మనవి. ఏ ఇంకా ఎంత సేఫ్గా ఉంది.
దయచేసి.